వైద్యం అందనందుకు ఉద్యమాలు వస్తున్నాయి, నాణ్యమైన చదువు అందనందుకు ఉద్యమాలు వస్తున్నాయి. ఆధిపత్యం ఆధిపత్యంతో అధికారం చేతుల బట్టి పేద మహిళల మీద అత్యాచారాలు జరిగినందుకు ఉద్యమాలు వస్తున్నాయి. అలాంటి ఉద్యమాలు చేస్తూ ప్రజలలో ఈ జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నిస్తున్న వ్యక్తుల మీద ఇలా హత్యలు జరపడం భారత రాజ్యాంగానికి వ్యతిరేకం. భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా పెట్టుకున్న బహుజన్ సమాజ్ పార్టీ ఈ ప్రజా సంఘాలు ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా వెనక మీ వెనక మేము ఖచ్చితంగా ఉంటాం. అంతేకాకుండా మా పార్టీ కూడా మావో కగార్ పేరుతోటి వాళ్ళ పాశవిక హత్యలు చేసి కనీసం కుటుంబాలకు కూడా వాళ్ళ శవాలను అప్ప అప్పజెప్పకుండా ఏదైతే వీళ్ళు హిందూ హిందూ దేశకి బంద్ అంటారు, వాళ్ళ హిందూ మతం లోపల ఎవరైనా వ్యక్తి చచ్చిపోతే వాళ్ళ ఆచారం ప్రకారం ఖననం చేస్తారు. మరి ఆచారాన్ని కూడా వీళ్ళు అధికారం చేతిలో పెట్టుకొని బొంద పెడుతున్నారు. ఇదేనా మీ నీచ సంస్కృతి అని చెప్పేసి BJP ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రజలందరూ కళ్ళు తెరవాలి, కవులు కళ్ళు తెరవాలి, న్యాయవాదులు కళ్ళు తెరవాలి, డాక్టర్లు కళ్ళు తెరవాలి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తులందరూ సమూహాలు ఖచ్చితంగా కళ్ళు తెరవాలి. ఈ పాశవిక హత్యలను ఒకరం ఒకరం చేయగలిపి ఈ ప్రభుత్వం భారత రాజ్యాంగంలో ఏవైతే ప్రజల హక్కులున్నాయో ఈ ప్రజాస్వామ్యానికి అనుగుణంగా ఈ ఈ కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైతే ఈ పాశవిక హత్యలు చేస్తున్నారో ఈ హత్యలకు పోరాడవలసిందిగా కోరుతూ.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.